వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? అపోస్తులైన పౌలు రోమీయులకు రాస్తూ ఏమంటున్నాడంటే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వారు ఎవరు? క్రీస్తు ప్రేమ, ఆయన ప్రేమ ఎలాంటిదో అపోస్తులైన పౌలు రుచి చూచాడు కాబట్టి ఈ వచనం ఆయన రాయగలుగుతున్నాడు. క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని విడదీసే వాళ్ళెవరు? క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని దూరంగా తీసుకెళ్లే వాళ్ళెవరు? క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపే వాళ్ళెవరు? శ్రమ ఎడబాపగలుగుతుందా? బాధ విడదీయగలుగుతుందా? హింస విడదీయగలుగుతుందా? కరువు పరిస్థితులు విడదీయగలుగుతాయా? వస్త్రహీనత విడదీయగలుగుతుందా? ఉపద్రవాలు విడదీయగలుగుతాయా? ఖడ్గమైనా కూడా మన జీవితంలో దేవుని ప్రేమ నుంచి దూరముగా తీసుకెళ్లగలదా? దేవుని ప్రేమ నుంచి మనల్ని విడదీసే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. ఎందుకంటే ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైనది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంత ప్రేమించాడు? దానికి కొలత లేదు. There is no measure. దానికి ఎవరూ కూడా దాన్ని కొలవలేకపోయారు. అంతగా దేవుడు నిన్ను ప్రేమించాడు. దేవుడు నిన్ను ప్రేమించి తన ప్రియకుమారుని కూడా ఆయన నలగగొట్టబడటానికి ఇష్టపడుతూ వచ్చాడు. యేసయ్య నిన్ను ప్రేమించాడు కాబట్టి ఆయన మనుష్య కుమారుడిగా భూమి మీదకి వచ్చి నీ కొరకు సిలువ వేయబడుతూ వచ్చాడు. ఎవరైనా మనుషులు మన కొరకు చనిపోతారా అండి? ప్రాణము తీసే వాళ్ళు ఉంటారు, కానీ ప్రాణం పెట్టే వాళ్ళు ఉండరు. కానీ దేవుడైతే ప్రాణం పెట్టాడు. ఆయనది అటువంటి ప్రేమ, అటువంటి క్రీస్తు ప్రేమ నుంచి ఎవరు ఎడబాపుతారు మనల్ని? ఎవ్వరూ కూడా ఎడబాపలేరు. కానీ మనము ఇటువంటి క్రీస్తు ప్రేమను విడిచిపెట్టి లోక ప్రేమ కొరకై పరిగెడుతూ ఉంటాం. లోక ఆకర్షణలనే మనం ప్రేమ అనుకొని ఆ ప్రేమ కొరకు మన జీవితాల్ని త్యాగం చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా యేసయ్య నిన్ను ఎలా ప్రేమించాడో నువ్వు గమనించావా? ఎప్పుడైనా యేసయ్య నిన్ను ఎటువంటి ప్రేమతో ప్రేమించాడో గమనించావా? 4 విషయాలు చెప్తాను ఆయన ప్రేమ ఎలాంటిదో. ప్రేమని ఇంగ్లీష్లో మనము LOVE, love అనే స్పెల్లింగ్ తో రాస్తాం కదండి. ఎల్ అంటే ఆయనది సజీవమైన ప్రేమ. ఆయన ప్రేమకు మరణము లేదు. ఆయన సజీవమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మనుషులు నీ ప్రేమ కోసము లేకపోతే వారి ప్రేమ కోసము ప్రాణాలు తీసేస్తూ ఉంటే దేవుడు నీ కొరకు ఆయన ప్రేమను రుజువుపరచుకోవడానికి ఆయన మరణించి తిరిగి లేచాడు, సజీవముగా ఉన్నాడు. ఆయనది సజీవమైన ప్రేమ. రెండవదిగా ఓ అంటే అవుట్ స్టాండింగ్ లవ్, అసాధారణమైన ప్రేమ. ఆయన ప్రేమించినట్టు మనుషులు ఎవ్వరూ కూడా ప్రేమించలేరు. వి అంటే వాల్యుబుల్ లవ్, శ్రేష్టమైన ప్రేమ. ఆయన విలువైన ప్రేమతో ప్రేమించాడు. ఆయనకి మొదట నువ్వే, నీ తర్వాత ఎవరైనా, అంత ప్రేమతో ప్రేమించాడు. శ్రేష్టమైన ప్రేమతో ప్రేమించాడు. Precious love.
ఈ అంటే ఎవర్లాస్టింగ్ లవ్, శాశ్వతమైన ప్రేమ. ఒకరోజు ప్రేమించి రెండో రోజు మర్చిపోయేది కాదు. ఒక 4 సంవత్సరాలు ప్రేమించి తర్వాత విడిపోయే ప్రేమ కాదు, తర్వాత వద్దు అని చెప్పే ప్రేమ కాదు, శాశ్వతమైన ప్రేమ. ఇంకో మాట చెప్పాలంటే నువ్వు ప్రేమించకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. అటువంటి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. అసలు ఒక మాట చెప్పాలంటే ప్రేమకు అర్థం చూపించింది యేసయ్య మాత్రమే. ప్రేమకు అర్థము చెప్పింది యేసయ్య మాత్రమే. ఇటువంటి క్రీస్తు ప్రేమ నుంచి ఎవరు విడదీయగలరు మనల్ని అని అపోస్తులైన పౌలు ప్రశ్నిస్తా ఉన్నాడు. ఈ మాట రాయాలి అనంటే క్రీస్తు ప్రేమని రుచి చూచిన వాళ్ళు మాత్రమే ఇంత ధైర్యంగా ఈ మాట రాయగలరు. యేసయ్య ప్రేమను రుచి చూచామా? ఒకవేళ ఇంకా లేకపోతే యేసయ్య దగ్గరకు వస్తే ఆయన తన ప్రేమను నీకు చూపిస్తాడు. ఆయన తన ప్రేమను నీకు రుచి చూచేలాగా ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవం నీకు ఇస్తాడు. కాబట్టి దేవుని ప్రేమ నుంచి ఎడబాపే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఆయన నిన్ను ప్రేమిస్తాడు. నువ్వెంత పాపివైనా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు ఎలాంటి జీవితం జీవిస్తున్న దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. కాబట్టి క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ కూడా విడదీయలేరు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ మనలను బ్రతికిస్తుంది. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ఈరోజు మనం ధైర్యం తెచ్చుకొని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని, మనుషులు ప్రేమించకపోయినా, మనుషులు ఆదరించకపోయినా దేవుడు ప్రేమిస్తున్నాడు అని ధైర్యం తెచ్చుకొని దేవుని మనం స్తుతిద్దాము. ఈ దినమంతా ఈ వాగ్దానాన్ని మనం ధ్యానం చేద్దాం. Praise the Lord.